హాయ్ గైస్, ఈ వీడియోలో మనం ఇప్పుడు one of the best tourist visiting place in Araku Valley చూద్దాం. అదే సుంకరమెట్ట చర్చ్. ఇది సుంకరమెట్ట విలేజ్లో ఉంటుంది కాబట్టి దీన్ని సుంకరమెట్ట చర్చ్ అంటారు. ఇది టూరిస్ట్ ప్లేసే కాదు, one of the best shooting spot for movies.
కృష్ణ గాడి వీర ప్రేమ గాథ. పరిగెత్తమ్ముడు, పరిగెత్తు. అదేంది?
నానిలా అది ఈగ మూవీలా.
అది ఇది కాదు.
కాదు, కృష్ణ కదా.
క్లైమాక్స్ క్లైమాక్స్ ఇక్కడే ఉంటుంది. ఏరియా క్లైమాక్స్ అంతా ఇక్కడే ఉంటుంది.
నేను కదా అంటలేను రా, చర్చి కదా సాంగ్ ఇటు.
ఆ? కృష్ణ గాడి వీర ప్రేమ గాథ.
ఇది కృష్ణగాడి వీరప్రేమ గాథ మూవీ. ఇది షూటింగ్ మొత్తం, ఆ క్లైమాక్స్ అంతా ఇక్కడ జరిగింది. క్లైమాక్స్ ఒక 5-10 నిమిషాలు మొత్తం షూటింగ్ మొత్తం ఇక్కడే ఉంటుంది. క్లైమాక్స్ ఫైట్ మొత్తం, హీరో వెళ్ళి ఆ హీరోయిన్ని పిల్లల్ని కాపాడే సీన్ మొత్తం ఇక్కడ ఉంటుంది. ఇది చర్చ్ బ్యాక్ సైడ్ ఫైటింగ్. ఇది 2015లో వచ్చిన మూవీ కాబట్టి అప్పుడు కొంచెం వేరే ఉన్నది కలర్ అంతే. ఇది సైడ్ నుంచి చెట్టు అవన్నీ సేమ్ అలాగే ఉన్నాయి, కాకపోతే కొంచెం మారింది అప్పుడు. ఈ సినిమా వచ్చి 10 ఇయర్స్ అయిపోయింది కదా.
Famous for shooting, famous for shooting ఇది.
కాదు, విజిట్ కోసమే కదా.
Visit purpose. అప్పుడు జరిగితే కూడా జరిగింది చిన్న ఈవెంట్స్. అక్కడ చూడండి ఎలా ఉంది.
అబ్బా, గాలికొండ.
కావ్ కావ్ కావ్.
ఇక్కడ నుంచి మాత్రం వ్యూ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. చుట్టూ ఎత్తైన పచ్చని కొండలు, చెట్లు, చుట్టూ ఈ చర్చి చుట్టూ కొండలే ఉంటాయి. కింద ఒక చిన్న ప్రశాంతమైన విలేజ్, అద్భుతంగా ఉంది.
గర్రలం.
మా వాళ్ళు ఇది సరదాగా పాట పాడతారు ముందు నిలబడి. ఇది కేవలం ఫన్నీగా మాత్రమే, సరదాగా పాడతారు, అంతేగాని ఏదో ప్రభుని తక్కువ చేయాలని కాదు. మాకు కూడా రెస్పెక్ట్ ఉంది, మేము కూడా గౌరవిస్తాము. కేవలం సరదాగా మాత్రమే తీసుకోండి ఇది.
బాబా.
వావ్, బాగా వచ్చింది వీడియో. షేక్ వచ్చింది ఇలా ఇలా.
సూర్యుడు ఉదయిస్తున్నాడు,
ఆ?
అస్తమిస్తున్నాడు.